ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అంగన్వాడీల జీతాలతో రాష్ట్ర ప్రభుత్వం ఆటలాడుకుంటుంది. తొందరలో ప్రభుత్వాన్ని గద్దెదించుతామన్న రాష్ట్ర అధికార ప్రతినిధి టీడీపీ బీసీసీఎల్ గంజాం రాఘవేంద్ర.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంగన్వాడీ కార్మికులు ఏదైతే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళ హక్కులను కాపాడుకోవడం కోసం వాళ్ళు ఈ రాష్ట్రంలో పడుతున్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా ఈ ప్రభుత్వం ఏ విధంగా అయితే విస్మరించి ఈరోజు పద్దెనిమిది రోజులు గత పద్దెనిమిది రోజుల నుంచి వాళ్ళు రోడ్ల మీదకి వచ్చేసి వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటం చూస్తా ఉంటే భవిష్యత్తులో ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా ఇటువంటి దుస్థితి రాకూడదు అని చెప్పేసి మేము అందరం తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం కోసం ఆ రోజు ముద్దులు పెడుతూ అధికారంలోకి వచ్చి ఈ రోజు అందరిని కూడా గుద్దులు గుద్దుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. గతంలో రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోటు బడ్జెట్ లో ఉన్నప్పటికి కూడా గత ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ఆ రోజు అంగన్వాడీస్కి సంబంధించినటువంటి జీతాలు ఏవైతే ఉన్నాయో రెండు వేల పద్నాలుగులో అంగన్వాడీ జీతాలు నాలుగు వేల రెండు వందల రూపాయలు. ఆ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంగన్వాడీల సంక్షేమం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి కృషిని గుర్తించి నాలుగు వేల రెండు వందలు ఉన్నటువంటి వాళ్ళ జీతాలని పదివేల ఐదు వందల రూపాయలు చేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారి. అంటే ఆరు వేల మూడు వందల రూపాయలు నారా చంద్రబాబు నాయుడు గారు పెంచారు. కానీ ఈ దొంగ సైకోరెడ్డి అధికారంలోకి రావడం కోసం ఆ రోజు అంగన్వాడీ తల్లులందరినీ మోసం చేస్తూ తెలంగాణ ప్రభుత్వానికంటే కూడా వెయ్యి రూపాయలు అధికంగా నేను మీ జీతాలు పెంచుతానని చెప్పేసి ఈరోజు ఆయన కేవలం ఈ గడిచిన నాలుగున్నర సంవత్సరంలో కేవలం వెయ్యి రూపాయలను మాత్రమే పెంచాడు. అంటే పదివేల ఐదు వందలు ఏదైతే తెలుగుదేశం పార్టీ చేసిందో ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు మాత్రమే పెంచాడు. కానీ ఈరోజు తెలంగాణలో దాదాపు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అంగన్వాడీలు జీతాలు తీసుకుంటా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అంగన్వాడీలందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మాటలన్నిటికీ మోసపోయి ఈ దొంగరెడ్డి, ఈ సైకోరెడ్డి మీద ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, రాస్తారోకాలు చేస్తా ఉన్నారు. వాళ్లకు తోడు గత నాలుగు రోజుల నుంచి మున్సిపాలిటీ కార్మికులు కూడా ఈరోజు ఆయనకు వ్యతిరేకంగా ఈరోజు పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇదే విధంగా కొంతమంది కొన్ని సంఘాల వాళ్ళు, కొంతమంది ఎంప్లాయీస్ కూడా దీనికి సంబంధించి ప్రభుత్వం మీద వ్యతిరేక గళం విప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇదే ఈ ప్రభుత్వానికి, ఈ జగన్మోహన్ రెడ్డికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, నువ్వు చేసిన ఈ అబద్ధపు వాగ్దానాలు, నీ తప్పుడు ప్రచారాలు, నువ్వు ప్రవేశపెట్టిన ఒక దొంగ మేనిఫెస్టో ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా ప్రజలు పూర్తిగా తిరస్కరించి నీ మీద పూర్తిగా నమ్మకాన్ని కోల్పోయి నిన్ను గద్దెదించడానికి సిద్ధంగా ఉన్నారు. మేము ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరఫున ఒకటే తెలియజేస్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అధికారంలోకి రాబోతా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టబోతా ఉన్నారు. అధికారంలోకి రాగానే ఏవైతే న్యాయబద్ధమైన డిమాండ్స్ ఈ అంగన్వాడీసీ కానివ్వండి, మున్సిపాలిటీ కార్మికులే కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తప్పకుండా తీరుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.